హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Anantha lakshmi Fashions. ఇప్పుడు మనం వచ్చేసి అనంత వైష్ణవి కాంప్లెక్స్, బెస్ట్ వైజ్ ఆపోజిట్ మంగళగిరి రోడ్ అండి. ఇది ఇది లాస్ట్కి వచ్చేసి మీకు forty five Anantha lakshmi sarees and readymades అని ఉంటుంది. ఇప్పుడు కలెక్షన్ అయితే మీకు చాలా రీజనబుల్ కలెక్షను, వెస్ట్రన్ వేర్లో ఎవ్వరు ఇవ్వలేనంత మార్జిన్తో మీకు అందజేస్తున్నాం. ఇది వచ్చేసేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో అయితే శాంతం పూర్తిగా చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్స్లో ఉన్నాము. ఇప్పుడు మీకు చూపించే కలెక్షన్ అంతా వచ్చేసి వెస్ట్రన్ అండి. వెస్ట్రన్ మోడల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుంది. కాస్ట్ వింటే అవాక్ అవుతారు. ఈ కాస్ట్ అయితే మీకు ఎక్కడా దొరకదు. చాలా అంటే చాలా రీజనబుల్గా మనకు వచ్చేస్తుంది. చూసారా, ఇట్లా మీకు ఫ్రంట్ వచ్చేసి ఇట్లా బటన్స్ వస్తాయి. వెస్ట్రన్ టైప్లో మీరు జగ్గిన్ అట్లాంటి పేరప్ చేసుకున్నా బాగుంటుంది. మీకు ఇది సీవ్లెస్ మోడల్ వస్తుందండి. కాస్ట్ అయితే రివీల్ చేస్తున్నాను. కాస్ట్ వచ్చేసేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నిజంగానండి, సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇది వచ్చేసేసి ఎల్లో. మీరు సేమ్ పెట్టికోట్ అట్లా పేరప్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కాలర్ మోడల్ వస్తుంది. బ్యాక్ సైడ్ మొత్తం మీకు ఇట్లా వర్క్ ప్యాటర్న్ వస్తుంది. ఇంకోండి కాస్ట్ వచ్చేసి దీని కాస్ట్
పదిహేడు
పదిహేడు వందల అరవై ఆరు రూపాయలు ఉందండి. కానీ మనకు వచ్చేసేసి ఇది ఓన్లీ మిక్స్ ఐటమ్ వస్తుంది కాబట్టి కేవలం ఈ షాప్ వాళ్ళు వచ్చేసి మనకి సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నారు. మీకు మొత్తం ఇట్లా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. మీకు ఇందాక సరిగ్గా ఇదిగోండి, మీకు రేటు సరిగ్గా కనపడలేదు అనుకుంటా, కొంచెం కెమెరా జూమ్ చేశాను చూడండి. పదిహేడు వందల అరవై ఆరు రూపాయలు ఓన్లీ బ్రాండెడ్ ఐటమ్ అండి. మీకు షోరూంలో దొరికే ఐటమ్ మన దగ్గర వచ్చేసేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ. ఇంకోటి చూద్దాం. ఇది వచ్చేసి సైజెస్ అయితే నేను ఏది మెన్షన్ చేయట్లేదండి, మీరు వీడియోలో చూసుకోండి సైజెస్ వచ్చి. ఇది ఓన్లీ ఎల్లో, గంధం ఎల్లో వస్తుంది. పాకెట్స్ పాకెట్స్ వస్తాయి. చూసారా ఎలా ఉందో. మీరు ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. వెస్ట్రన్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. మనకు కొన్ని అయితే తెలియని కూడా తెలియదు ఆ మోడల్స్లో. అట్లా ఇదిగోండి, ఇట్లా పాకెట్ వస్తుంది. నెక్ పార్ట్ అంతా ఇట్లా ఇట్లా నెట్ వస్తుంది. కేవలం ఇది కూడా మీకు సెవెంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది. మనకి క్లాత్లే రావట్లేదండి ఈ కాస్ట్కి అయితే. ఈ షాపు వాళ్ళు అయితే ఒక్కోటి చూసారా మీకు ఎంత కాస్ట్ ఉందో.
మనకి ఈ కాస్ట్ వచ్చి మనకి కేవలం సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. వెస్టర్న్లో ఇదొక మోడల్. కొంచెం ఏంటంటే షార్ట్ టాప్ లెంత్ వస్తుంది మీకు, నెక్ టైప్ ఇట్లా మోడల్ వస్తుంది మీకు, why cut లాగా మీకు. ఇదిగోండి ఇక్కడ కూడా double step model double step model వస్తుంది ఇట్లా. ఇది కూడా కేవలం సెవెంటీ ఫైవ్ రూపీస్, కేవలం సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఎవ్వరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను రేట్లు అయితే ఎక్కడా మెన్షన్ చేయట్లేదు, మీరు క్లారిటీగా చూసుకొని స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది కూడా చూసారా మోడల్ వచ్చి నెక్ టైపు, నెక్ పార్ట్ మొత్తం మీకు ఇదంతా క్వాలిటీ రఫ్ అండ్ టఫ్ చేసుకోవచ్చు. మీకు సైడ్ నెక్ మోడల్ వస్తుంది. మీరు జీన్స్ మీదకి, జెగ్గిన్స్ మీదకి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. కేవలం సెవెంటీ ఫైవ్ రూపీస్. మన ఛానల్ని ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ మీకు, మీరు నాకు సపోర్ట్ చేశారనుకోండి, మీకు ఇలాంటి వీడియోలు ఎన్ని కావాలంటే అన్ని మీకు అప్లోడ్ చేస్తాను నేను. ఇది కాలర్ మోడల్ వస్తుంది. ఇది వచ్చేసేసి కాస్ట్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. చూసారా, మీకు ఫ్రంట్ ఇక్కడ వరకు బటన్స్ వస్తాయి, పాకెట్ వస్తుంది. మీకు ఈ కాస్ట్కి అయితే మన క్లాతే రావట్లేదండి. స్టిచ్చింగ్కే టాప్ కుట్టించుకోవాలంటేనే మనకు మూడు వందలు నాలుగు వందలు చెప్తున్నారు. కానీ ఈ షాప్ వాళ్ళు మనకి ఇవి లాట్ బేసిక్గా వచ్చినాయి కాబట్టి ఇది మీకు నైంటీ నైన్ పడుతుంది. ఏది నేను ఎక్కడా రేట్లు మెన్షన్ చెయ్యట్లేదు. వీడియో మీరు మీకు నైంటీ నైన్లో ఇందాక ఒక మోడల్ చూపించాను. అలానే ఇది కూడా రెడ్ టీ షర్ట్ వస్తుంది చూడండి. వెస్ట్రన్ వేర్లో ఇది కూడా చాలా కాలర్ మోడల్. మీకు బ్లాక్ కానీ బ్లూ కానీ ఇలా పేరప్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా మీకు కేవలం ninety nine rupees. Short type అయితే చాలామంది అడుగుతున్నారండి, అందుకని వాళ్ళ కోసం తీస్తున్నాను, మన ఛానల్లోనే పెడుతున్నాను ఇది. ఎవరైనా సరే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీకు ఇలాంటి తక్కువ తక్కువ ఐటమ్స్లో మీకు ఎన్నో వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. ఇది కూడా చూసారా, ఈ సైజ్ వచ్చి మీరు డబల్ ఎక్స్ఎల్ దాకా కూడా తీసుకోవచ్చు. ఇది వెస్ట్రన్లో ఇది జంబో, జిమ్ చేసే వాళ్ళకి, వాకింగ్ అట్లా చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఒక్క నిమిషం మీకు కాస్ట్ కూడా చూపిస్తున్నాను. పదహారు తొంభై తొమ్మిది ఉంది దీని మీద కాస్ట్. మన దగ్గర ఓన్లీ అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో వచ్చేసి మీకు కేవలం నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది. త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఏదైనా సరే సింగిల్ పీసెసే ఉంటాయి. కేవలం నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది కూడా చూడండి, మీకు టీ షర్ట్ పైన మీకు నెక్ పార్ట్ వరకు మీకు బటన్స్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా మీకు నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అట్లా ఏవో కాస్ట్లోనే ఉన్నాయండి. మనకు వచ్చేసి రీజనబుల్ ప్రైజెస్తో మన షాప్ అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్స్లో మనకు వచ్చేసి కేవలం నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి. ఎవ్వరు మిస్ కాకండి. ఫస్ట్ టైం నా వాయిస్ ఇస్తున్నాను. నా వాయిస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ కింద పార్ట్ కూడా మీకు వచ్చేసేసి ఇదిగోండి మొత్తం నెట్ వస్తుంది.
మొత్తం బార్డర్ అంతా కింద మీకు ఇట్లా హై నెక్ వస్తుంది. ఇది కూడా చూడండి, మొత్తం step by step hand designer wear మీకు. ఇది కూడా ఇది బ్యాక్ సైడ్ అండి మీకు. ఇదిగోండి పైన కూడా ఇట్లా థ్రెడ్స్ వస్తాయి మీకు. నెక్ పార్ట్ ఇవి ఎం సైజ్ కాడి నుంచి వస్తాయి, ఎస్ ఎమ్ వాళ్ళ దాకా దాకా తీసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా దీని మీద five fifty rupees, five fifty rupees కూడా మనకి కేవలం నైంటీ నైన్కి వస్తుంది. ఈ ఆఫర్లు అయితే మిస్ అవ్వకండి. ఫాస్ట్గా మీరు చూడంగానే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోండి. పైన స్క్రోల్ అవుతుంది మన ఫోన్ నెంబర్ వచ్చేసేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.